హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు ఆరో తేదీ అండి, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. మరి ఐదో తేదీ యొక్క కలకత్తా మార్కెట్ అంటే బెంగళూరులోనే కలకత్తా మార్కెట్లో చీనికాయలు ఏ విధంగా వెళ్ళాయో మనం ప్రస్తుతం ఈ వీడియోలో తెలుసుకున్నాం. అయితే చాలా వరకు అయితే ముందు వారంతో పోలిస్తే ఈ వారం పెద్ద డిఫరెన్స్ అయితే ఏం లేదండి. ఒక రోజు కొద్దిగా రేటు వెళ్ళాయి, ఒక రోజు రేటు తగ్గడం జరిగింది. మరి ముందుగా ఐదో తేదీ యొక్క పూర్తి అప్డేట్ మనం చూసినట్లయితే కొద్దిగా క్వాలిటీ ఉన్న కాయలు మాత్రమైతే యాభై వేల పైన అయితే వెళ్ళ వెళ్ళాయి. అన్ క్వాలిటీ అయితే గజ్జి మంగు అలా ఉన్నట్టువైతే ఇరవై నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు, నలభై మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. లైట్గా గజ్జి మంగు అలాంటివన్నీ. మరి క్వాలిటీ ఉంటే మాత్రం నలభై యాభై వేల నుంచి మొదలై ఎక్కువగా అయితే యాభై నుంచి అరవై వేల మధ్య ఎక్కువ లాట్స్కి అయితే రేట్స్ లభించాయి. మరి సూపర్ టాప్ వచ్చేసి అరవై ఐదు నుంచి డెబ్బై మధ్య ఎక్కువగా వెళ్ళడం జరిగింది. ఒక నాలుగైదు లాట్లు నాలుగు ఐదు లాట్లు మాత్రమే డెబ్బై నుంచి డెబ్బై నాలుగు వేల వరకు అయితే వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి అదేవిధంగా మనం ఒకటి రెండు రోజులు లేట్ అయినప్పుడు కూడా బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీ యొక్క మార్కెట్లో అయితే ఖచ్చితంగా అప్డేట్ చేస్తామండి. మరి అనంతపురం మార్కెట్లో అయితే ఖచ్చితంగా డైలీ అప్డేట్ చేస్తుంటాం. కావున ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తున్న వారైతే మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ బంధుమిత్రులు కావచ్చు, ఈ అప్డేట్స్ కోసం అయితే ఖచ్చితంగా షేర్ చేయగలరు. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు, చిన్న లైక్ చేయగలరు మన వీడియోకి.